హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, ప్రియదేవుడు, మహోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు ఎల్ షడాయ్ మనలను కృపలో భద్రపరిచి కాచి కాపాడుతున్నారు కదా. ఆ కారణం చేతనే ఈ దినాన్ని మనం సజీవులుగా ఉండగలిగామండి. దేవుడు మంచివాడు, గొప్పవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడి బలం పొందుకుందాము. అనేక మందికి ఈ యొక్క వాగ్దానాలు షేర్ చేసి మీరు కూడా ఈ సువార్త పనిలో పాలుభాగస్తులు కావాలని, దీవించబడాలని కోరుతున్నాను. రండి, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది: నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. Ecclesiastes 11:9, Let your heart give you joy in the days of your youth. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు జ్ఞాని అయిన సొలొమోను రాసినట్లుగా ప్రసంగి గ్రంథకర్తగా ఆయనను మనం చెప్పుకుంటూ ఉంటాం. ముఖ్యంగా మరి ఇక్కడ రాస్తూ ఉన్నప్పుడు 11వ అధ్యాయంలో యవనస్తుల గురించి రాస్తూ ఉన్నాడండి. యవనుడా, నీ యవనాన్ని బట్టి సంతోషించు, నీ యవన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున ప్రవర్తించు. అయితే వీటన్నింటిలో దేవుడు నిన్ను మరి తీర్పులోనికి తెచ్చిన సంగతిని జ్ఞాపకం చేసుకోమని చెప్పడం మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, ప్రతి మనిషికి కూడా ఏం కావాలంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడం కావాలి, సంతుష్టిగా సంతృప్తిగా జీవించడం కావాలండి. ఇవన్నీ ఎట్లా వస్తాయి బా అంటే మరి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది, ఆయన సన్నిధిలోనే నిత్య సంతోషము నిత్య సుఖము ఉంటుందండి, మరి ఎక్కడా మనకి కనబడదు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుని యొక్క వాక్యంలో ఈ ప్రసంగి గ్రంథకర్త ఈ ప్రసంగి గ్రంథంలో మరి 5 మార్లు సంతోషంగా ఉండండి, దేవుడిచ్చిన దాన్ని బట్టి సంతోషించండి, ఆయన ఇష్టం చొప్పున బ్రతకండి, సంతోషము సంతోషము అన్న మాటలు 5 మార్లు ఈ మాటలు అదే మాటలు పదే సార్లు పదే పదే సార్లు మరి ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. 2వ అధ్యాయంలోనికి వస్తే 24వ వచనంలోను, 3వ అధ్యాయంలోనికి వస్తే 12, 13 వచనాలలో, 5వ అధ్యాయంలో 18, 19 వచనాలలో, మరి 8వ అధ్యాయంలో 15వ వచనంలో, మరి ఈ వచనంలో 11వ అధ్యాయం 9వ వచనంలో ఈ రీతిగా మనం కనబడుతుంది. అయితే అన్నింటి సారాంశము ఒకటేనండి. ఏమిటంటే 5వ అధ్యాయం 19వ వచనంలో మాటలు మనం చూస్తూ ఉంటే గనక పిల్లల 18 నుంచి నేను చదువుతున్నాను. మరియు కోరదగినదిగాను చూడముచ్చటదిగాను నాకు కనబడింది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం అంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే, ఇది ఏ వారికి భాగ్యము అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదండి, మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని అందు తన భాగము అనుభవించుటకు, అన్నపానములు పుచ్చుకొనుటకు, తన కష్టార్జితమందు సంతోషించుటకు వీలు కలుగ చేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదని అనుకొనవలెను అన్నమాట మనం చూస్తాం. చాలామంది అనుకుంటారు, నా కష్టార్జితం అండి, రెక్కలు ముక్కలు చేసుకుని నేను ఇది సంపాదించానండి, ఉద్యోగం ఎంత కష్టపడ్డాను అనుకున్నారు అని చెప్తా ఉంటారు. ఈ ఇల్లు కట్టడానికి ఎన్ని అహోరాత్రులు శ్రమ పడ్డాను అనుకున్నారు అని చెప్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుడు నీకు ఆయుష్కాలం ఇవ్వకపోతే ఇవన్నీ నువ్వు ఎలా సాధ్యంగా అయ్యేది? ఆలోచన చేసుకోనండి. ప్రభు యొక్క వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడేది ఏమిటంటే, నువ్వు సంపాదించుకున్న దాన్ని నీ నోట్లోనికి వెళ్ళి నువ్వు ఎనర్జీని సంపాదించుకోవడానికి కారణము నీ ప్రభు మాత్రమే అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ప్రభు చెప్తున్నాడు, నువ్వు కష్టార్జితాన్ని అనుభవించాలంటే దాని మీద దేవుని కృప ఉండాలి. అలా నువ్వు చేయగలుగుతున్నావంటే అది ఆయన నీకు ఇచ్చిన భాగ్యమే అన్నమాట మనం చూస్తూ ఉన్నాం 18వ వచనంలో. అంతేకాదండి, ఆ స్థితి దేవుడు ఆయనకు అనుగ్రహించింది, ఇది దేవుని ఆశీర్వాదం వలన కలిగింది అని అనుకోవాలట. దేవునికి స్తోత్రం. అంతేగాని ఎన్నడూ కూడా నా కష్టార్జితం నా స్థితి అని అనుకోవద్దని చెప్పి ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ధనవంతుడు ఏం చేశాడు? తన పంటలు బాగా పండేటప్పటికి అనుకున్నాడు, నేను ఈ కొట్లు ఇప్పుతాను, ఇంకా పెద్దవి కట్టిస్తాను, నేను నాది నా సంపాదనంతా దాస్తాను, ఇట్లా అనుకుంటా ఉన్నాడు. అన్ని ఆ యొక్క అధ్యాయంలో చూస్తే అన్ని చోట్ల నేను, నాది, నేను, నా, నేను, నాకు, ఇలా మాటలు మనకు కనబడతా ఉంటాయి. అన్నీ కూడా నాకు, నేను. దేవుని బిడ్డలారా, ఐ అనేది కొట్టివేయబడాలి, ఐ అనేది చంపివేయబడాలి ప్రియులారా. Not I ప్రియులారా, నేను కాను అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అది కేవలం దేవుని కృప అని అనుకుంటామో. ఐ అన్నదానికి అడ్డగీత కొడితే ప్రియులారా ఎలా కనపడుతుంది? ఒక సిలువలా కనపడుతుంది. సిలువలో మన కొరకు వేలాడిన యేసే ద్వారా వచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని నేను అనుభవిస్తున్నానని చెప్పి నీవు అనుకుంటే అద్భుతమైన దీవెనలు నీ సొంతం అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ స్థితి ప్రభువు వలన మాత్రమే నాకు కలిగిందని చెప్పి సంతోషిస్తే ప్రియ దేవుని బిడ్డ, అద్భుతమైన ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఆ ఆశీర్వాదం నిత్యము నిలిచి ఉంటుంది, అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. ఇది గొప్ప భాగ్యము. కాబట్టి ప్రియులారా, నీ హృదయాన్ని సంతుష్టిగా ఉండనిచ్చుకో. దేవునికి స్తోత్రం. దేవుని మీద ఆధారపడితే నీ హృదయం సంతుష్టిగా ఉంటుందన్న సంగతిని గ్రహించండి. సంతోషంగా ఉండండి, ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని చెప్పిన ప్రభు మాటను బట్టి మనం ముందుకు కొనసాగుదాం. ఆయన ఇచ్చే దివ్యమైన ఆశీస్సులు అనుభవించుదాం. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 8వ వచనం చూస్తే, నీ కొట్లలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి మహిమ కలుగును గాక. నీ కొట్లు నిండాలి అంటే యెహోవా ఆజ్ఞ కావాలి, ఆయన యొక్క దీవెన కావాలి. వాటిని మీ సొంతం చేసుకోనండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, మహోన్నతుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పిస్తున్నాను. నీ వంటి దేవుడు ఎవ్వరునూ లేరు ప్రభువా. నీకు అసాధ్యమైందంటే ఈ లోకంలో మరి ఇంకేది కూడా లేదు తండ్రి. నీకు స్తోత్రమయ్యా. దేవా, ఈ దినం మాకు ఇచ్చావు, నీకు వందనాలు చెల్లిస్తున్నా. దీని యందు ఉత్సహించి సంతోషిస్తున్నాం ప్రభా. ప్రత్యేకించిన ఆయన నీవు ఇచ్చిన వాగ్దానం బట్టి వంద. నీ హృదయాన్ని సంతుష్టిగా ఉండనిమ్ము. మేము ఎప్పుడు ఉంచుకోగలం తండ్రి. నాయన ఈ లోకంలో మాకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం నీ కుమారుడైన యేసయ్య ద్వారానే మాకు అనుగ్రహించబడిందని చెప్పి నాయన మేము నాయన తండ్రి ఈ భాగ్యం నీ వల్లనే కలిగిందని సంతోషించినప్పుడు మాత్రమే కదా ప్రభా నాయనా నీకు స్తోత్రం. అన్ని అనుభవించిన ప్రసంగి గ్రంథకర్త సొలొమోను మహారాజు చెబుతున్న విషయాలు ప్రభా నాయన అయ్యా నీకు స్తోత్రం. అతనికి ఇచ్చిన జ్ఞానం గొప్పది, అయితే సంపూర్ణంగా నీపై మాత్రమే ఆధారపడవలనని మాకు హెచ్చరిక చేస్తూ ఉండగా నాయన వినే ప్రతి ఒక్క బిడ్డ చెవిని పెట్టే భాగ్యం నీ వలనే, నీ కృప వలనే ఇది పొందుకున్నామన్న భాగ్యాన్ని ప్రభా బిడ్డలు నాయన తండ్రి తెలుసుకుని నిన్ను స్తుతించే భాగ్యం అనుగ్రహించి మహిమ పొందుకోమని, ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటే విడిపించండి, రక్షించండి, సహాయం చేయండి, అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేసి నడిపించండి, ఆశీర్వదించండి. దేవానికి వందనాలు చెల్లిస్తూ ప్రత్యేకించి ప్రభా నాయన తండ్రి లోకంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే సామర్థ్యం అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.